పోలవరం ప్రాజెక్ట్ ఇది ఎప్పటికి పూర్తవుతుందా అని కొన్ని లక్షల కుటుంబాలు ఎదురు చూస్తున్నాయి. దానికి కారణం ఆ చివర అనంతపురం నుంచి పైనున్న శ్రీకాకుళం దాకా దాదాపు అన్ని నదీ బేసిన్లకు అదనపు ప్రయోజనం కలిగించే బహుళార్థ సాధక ప్రాజెక్ట్ ఇది. దీని ప్రత్యేకత దృష్ట్యా కేంద్రం పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా కూడా ప్రకటించింది. మరి అటువంటి ఈ ప్రాజెక్టు యొక్క గొప్పతనం ఏంటో మనం ఒకసారి చూద్దాం. మొదటగా ఈ డ్యామ్ ని నదీ ప్రవాహానికి అడ్డంగా పదిహేడు వందల యాభై మీటర్ల పొడవు, నలభై ఒకటి మీటర్ల ఎత్తు ఉంటుంది. కింది భాగంలో మూడు వందల మీటర్ల వెడల్పులో నిర్మిస్తారు. పైన ముప్పై మీటర్లు ఉంటుంది. అంటే నదీ ప్రవాహానికి ఒకటి పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్ల పొడవున ఒక కొండనే అడ్డుగా వేస్తారన్నమాట. ఈ అడ్డుకట్టే నీటిని నిలిపి ఉంచుతుంది. ఇది గరిష్టంగా యాభై లక్షల క్యూసెక్ల ప్రవాహాన్ని కూడా తట్టుకునేలా ఉంటుంది. గోదావరిపై ఇప్పటిదాకా వచ్చిన గరిష్ట వరద ముప్పై లక్షల క్యూసెక్కుల లోపే. ఇక రెండవది చైనాలోని త్రిగార్జేసాలో గరిష్టంగా రోజుకు ఏడు వేల క్యూబిక్ మీటర్ల పని జరిగింది. పోలవరం ప్రాజెక్టులో రోజుకు పదివేల క్యూబిక్ మీటర్ల పని జరగనుంది. హెడ్ వర్క్స్ లో మొత్తం ఒక వెయ్యి యాభై ఐదు లక్షల క్యూబిక్ మీటర్ల పని జరగాల్సి ఉంది. ఇప్పటికీ ఏడు వందల పదిహేడు లక్షల క్యూబిక్ మీటర్లు అంటే అరవై ఎనిమిది శాతం పని పూర్తయింది. ప్రాజెక్టులో వినియోగిస్తున్న మొత్తం పరికరాల విలువ రెండు వేల కోట్ల రూపాయలు. ఈ ఖర్చుతో మధ్య తరహా ప్రాజెక్టునే నిర్మించవచ్చు. పోలవరం ప్రాజెక్టులో భాగంగా తొమ్మిది వందల అరవై తొమ్మిది మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని నిర్మించాలని ప్రతిపాదించారు. దీని నిర్మాణ బాధ్యత జెన్కోకు ప్రభుత్వం అప్పగించింది. దీనికి ఉపయోగించే గేట్లు మొత్తం నలభై ఎనిమిది. ఇప్పటికే ఇరవై ఆరు సిద్ధమయ్యాయి. మరో మూడు తయారవుతున్నాయి. స్కిన్ ప్లేట్ తో కలిపి ఒక్కో గేటు బరువు తొంభై టన్నులు. ఇతరత్రా సపోర్ట్ తో కలిపి వీటిని స్పిల్వేకు అమర్చేసరికి ఈ బరువు మూడు వందల ఇరవై ఐదు టన్నులకు చేరుతుంది. గేట్లను రిమోట్ ద్వారా ఆపరేట్ చేస్తారు. ఇక అసలు ఈ పోలవరం వల్ల మనకు జరిగే లాభాలు ఏంటో చూద్దాం. దీని ద్వారా తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. విశాఖ నగరవాసులు తాగునీటి కోసం ఇరవై మూడు పాయింట్ నాలుగు నాలుగు టీఎంసీల కేటాయింపు, ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల మంది ప్రజలకు తాగునీటి సౌకర్యం. ఒడిశా, ఛత్తీస్గఢ్లకు ఫైవ్ టీఎంసీలు, వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీల నీటి సరఫరా. నూట డెబ్బై నాలుగు కిలోమీటర్ల పొడవైన కుడి కాలువ ద్వారా గుంటూరు, కృష్ణా జిల్లాలోని మూడు లక్షల ఇరవై వేల ఎకరాలకు సాగునీరు అందుతుంది. ఇదే కాలువ ద్వారా గోదావరి నుంచి కృష్ణానదికి ఎనభై టీఎంసీల నీళ్లు మళ్లిస్తారు. నూట ఎనభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవున నిర్మించే ఎడమ కాలువ ద్వారా తూర్పు గోదావరి, విశాఖపట్నం జిల్లాలోని నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తారు. అయితే ఈ పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేసరికి ముప్పై ఆరు వేల కోట్లు. మరి రాష్ట్రానికి ఇంత ఉపయోగం ఉన్నప్పుడు ఆ మాత్రం ఖర్చు పెట్టాలి లేండి.
ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.